దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈ రోజు ఉదయం వాగ్దానం సామెతలు పదిహేను అధ్యాయం పదకొండవ వచనం. పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నది, నరుల హృదయములు మరి తేటగా ఆయన కనబడను కదా. చూడండి, దేవుడు మీ యొక్క పాపాన్నే కాదు కానీ మీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి వేదనను ఆయన చూస్తున్నారు. మీరు మీ జీవితంలో కలిగి ఉన్నటువంటి శ్రమలన్నిటినీ ఆయన చూస్తున్నారు. కనుక మీ యొక్క జీవితంలో మీరు కలిగి ఉన్నటువంటి శ్రమలన్నిటినీ, మీ హృదయ వేదనలన్నిటినీ దేవునికి అప్పగించండి. ఆయన వైపు తిరిగి మీరు ప్రార్థించండి. దేవుడు మీరు కలిగి ఉన్నటువంటి ఆ యొక్క హృదయ వేదనలన్నిటి నుండి, మీ జీవితంలో మీరు కలిగి ఉన్న శ్రమలన్నిటి నుండి ఎంతో గొప్పగా విడిపిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. నీ రక్షణ వారికి ఇవ్వండి. వారి జీవితంలో, వారి కుటుంబంలో ఎటువంటి శోధనలు, బాధలు, శ్రమలు కలిగి ఉంటున్నారో చూస్తున్న దేవుడు కనుక వారిని గొప్పగా నీ హస్తము చాపి విడిపించు తండ్రి. వారికి నెమ్మది, సమాధానం, ధైర్యము, బలము దయచేయమని అడుగుచున్నాము దేవ. పరిశుద్ధాత్మతో వారిని నింపండి. బలమైన నీ కృపతో వారిని నింపి ఈ దినమంతా వారికి, వారి కుటుంబానికి, వారి సమస్తానికి మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని, కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.